హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి EGG Noodles. So hello అందరికీ, welcome to my channel Anusha's world. ఈరోజు కొత్తగా ఏదైనా ట్రై చేద్దామని EGG Noodles ట్రై చేశాను. నేను ఎప్పుడూ ఇంట్లో EGG Noodles చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. నూడిల్స్ ఎప్పుడూ మేము ఎక్కువ ఇంట్రెస్ట్ చూపము, సో ఇదే ఫస్ట్ టైం చేయడము. సో ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎందుకు వేసుకున్నాను అంటే నూడిల్స్ వేసినప్పుడు అవి మెత్తగా అయినప్పుడు మెత్తగా ఉడకకుండా కొంచెం చేతికి అంటుకోకుండా ఉంటామని అట్లా వేసాను అన్నమాట. సో ఇంకా నూడిల్స్ వేసుకున్నాను. నూడిల్స్ వేసుకొని కొంచెం పై వరకు వచ్చాను, స్పూన్తో లోపలికి అన్నాను. సో ఇంకా నూడిల్స్ వేసుకున్నాను. నూడిల్స్ బాయిల్ అవుతున్నాయి. నూడిల్స్ ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే నూడిల్స్ ఉడికిపోయాయండి. ఆ తర్వాత ఇంకా నూడిల్స్ని వేరే గిన్నెలోకి తీసుకున్నాను, వాటర్ తీసేసి. జల్లి గిన్నెలోకి తీసుకున్నాను. సో ఇంకా వాటర్ మొత్తం లేకుండా నేను బాయిల్ చేసినేమో పాప రెడీగా నిల్చుంది, ఏం చేస్తుందో చూద్దాము, నాకు పెడతదా పెట్టదా అని. సో ఆ బాయిల్ చేసినవి కొంచెం పెట్టేశాను. ఇంకా తను తన పని తను చేసుకుంది. సో ఇంకా ప్రిపరేషన్కి ఇంకా 3 ఎగ్స్ తీసుకున్నాను. ఆ ఎగ్స్ కలుపుతూ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసరికి అది కొంచెం పక్కకు పడిపోయింది. నాలా కాకుండా మీరు కొంచెం చక్కగా కలుపుకోండి. సో ఎగ్స్ మొత్తం కలిపేసాను. ఆ తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఈ ఎగ్ మిక్చర్ని పోసుకున్నాను ఇంకా ఆమ్లెట్లా. సో ఇంక ఇది కొంచెం తిక్కీగా వచ్చిందండి ఆమ్లెట్. సో దీన్ని మొత్తం కలుపుకున్నాను. కొంచెం అయ్యాక కలుపుకోవాల్సింది, కొంచెం ఒక 5 మినిట్స్ అయ్యాక. నేను ముందే కలుపుతూనే ఉన్నాను దాన్ని. ఈ ఆమ్లెట్ని మొత్తం చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఆమ్లెట్ మొత్తం చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటున్నాం.
చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను ఆమ్లెట్ని. కొన్ని కొన్ని పెద్ద పెద్ద పీసెస్ ఉండిపోయినాయండి. సో అన్నిటినీ స్పూన్తో అందులోనే కట్ చేసేసిన చిన్న చిన్నగా. అయిపోవచ్చిందండి. ఇంకా అన్నీ చిన్న చిన్న పీసులు అయిపోయాయి. తర్వాత నేను కావలసిన cabbage and capsicum, carrot, onion అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వేయడానికి ఇందాక చెప్పాను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, ఆనియన్ ఈ నాలుగు వేసుకున్నానండి. వేసుకొని కలుపుకున్నాను. కొంచెం అవి పచ్చివాసన పోయే వరకు ఒక 5 to 10 minutes కొంచెం ఫ్రై అవ్వనిస్తే ఆ పచ్చివాసన అంతా, క్యాప్సికమ్ క్యాబేజీ పచ్చివాసన పోయేంత వరకు. ఆనియన్ వెజిటబుల్ కట్ చేస్తే కొంచెం జాయింట్ అయి ఉంది. సో దాన్ని తీసేసా. ఇంకా కలుపుకున్నానండి. కొంచెం ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తారు ఫ్రై అయిపోయాయి. అయిపోవచ్చిందండి. ఇంకా ఫ్రై అయిపోయాయి. ఆ తర్వాత ఇందాక మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ వేసుకున్నాను. ఇంకా నూడిల్స్ వేసుకొని కలుపుకున్నాను. ఈ అన్నీ కలిసిపోయేలాగా కలుపుకొని తర్వాత ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను, మిరియాల పొడి. ఇవన్నీ వేసుకొని కూడా మళ్ళీ ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ వేసాక కలిపానండి, కలిసిపోయాయి. వైట్ కలర్ కాస్త రెడ్ కలర్కి వచ్చేసింది నూడిల్స్. కారం వేసాక ఇప్పుడు మనం వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అవన్నీ కలిసాక తర్వాత నేను వెనిగర్ వేసుకున్నాను ఒక స్పూను. ఎందుకంటే స్ట్రీట్ సైడ్ నూడిల్స్ లాగా రావాలంటే మనం సాసులు ఇవన్నీ వేయాల్సిందే. తర్వాత నేను సోయా సాస్ వేసుకున్నాను. నాకు ఇంట్లో టొమాటో సాస్ లేకుండే, చిల్లీ సాస్ కూడా లేకుండే. సో నేను ఇంకా ఇవే సోయా సాస్, వెనిగర్ రెండు వేసుకొని కలుపుకున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. అన్నీ వేసుకొని సరిగ్గా కలుపుకున్నాను. అన్నీ కలిసిపోయాయి. కలిసిపోయాక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా నూడిల్స్, ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయిందండి. దీంట్లో ఒక ఆనియన్ అండ్ ఒక లెమన్తో తింటే, లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.